నగర పంచాయతీ ప్రజలకు విజ్ఞప్తి. 3 మార్చి 3వ తేదీ ఆదివారం పోలియో ఆదివారం గుర్తుపెట్టుకోండి. నిండు జీవితానికి 2 పోలియో చుక్కలు. దీనివల్ల ప్రతి బిడ్డ అంగవైకల్యాన్ని నివారించడానికి ఉన్న ఏకైక సాధనం. నిండు జీవితానికి 2 పోలియో చుక్కలు వేయించండి. పోలియో రహిత భారతదేశ సమాజ స్థాపనకు కృషి చేయండి. Thank you. Buchireddypalem నగర పంచాయతీ పరిధిలోని ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, వర్తక వాణిజ్య వ్యాపార సంస్థల యజమానులకు నగర పంచాయతీ కమిషనర్గా నా విజ్ఞప్తి. నగర పంచాయతీ పరిధిలోని ఆస్తి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులు చెల్లించవలసిన యజమానులందరూ కూడా ఈ నెల అంటే మార్చి 31వ తేదీలోపు ఏకమొత్తముగా చెల్లించినట్లయితే మీరు చెల్లించవలసిన బకాయిల మీద వడ్డీ మాఫీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వారు GOMS number 35 MAUD ద్వారా ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. కావున బుచ్చిరెడ్డి నగర పంచాయతీ పరిధిలోని ఆస్తి పన్ను చెల్లింపుదారులు మరియు ఖాళీ స్థలం పన్ను చెల్లింపుదారులు అందరూ కూడా మీ బకాయిలను ఈ నెల 31 మార్చి 31వ తేదీలోపు నగర పంచాయతీ కార్యాలయం నందు చెల్లించి వడ్డీ రాయితీ మరియు ఏ విధమైనటువంటి అపరాధ రుసుము లేకుండా చెల్లించవలసిందిగా కోరుతున్నాము. సకాలంలో పన్నులు చెల్లించండి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడండి. మీ కమిషనర్, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ.